నమో శ్రీనివాసాయ నమః, నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో గోచార్య రీత్యా కన్యా రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఈ రాశి వారి కుటుంబం, విద్య, ఉద్యోగం, బలం, బలహీనతలు, వృత్తి వ్యాపారాల గురించి ఈ వీడియోలో మనం చాలా వివరంగా తెలుసుకుందామండి. ఉత్తర పాల్గొని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశికి అధిపతి బుధుడు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని అంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మరీ పొడవుగాను కాకుండా మరీ పొట్టిగాను కాకుండా సమానంగా ఉంటారు. వీరికి పొడవైన ముక్కు, విశాలమైనటువంటి నుదురు, వెడల్పైన భుజాలతో నెమ్మదిగా మాట్లాడే స్వభావంతో ఉంటారు. ఈ రాశివారు శాంతంగా ఉన్నప్పుడు చాలా మధురంగా, మృదువుగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తరువాతే నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశివారు తమ స్వభావాన్ని తరచూ మార్చుకుంటూనే ఉంటారు. తమ ఆలోచనలకు అనువుగా పరిస్థితులను మార్చుకుంటూనే ఉంటారు. ఈ రాశివారు దేన్ని కూడా అంత సులభంగా అయితే వదలరు. ఏ విషయాన్నైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించే నిర్ణయం తీసుకుంటారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని అనుమానించడం. ఈ లక్షణం ఈ రాశి వారికి జన్మతః వచ్చిందని చెప్పుకోవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు బయట వారికి కనిపించకుండానే జాగ్రత్త పడతారు. వీరి మనసులో అనుమానం ఉంది అని వారికి కోపం వచ్చేంత వరకు బయట వారికి తెలియదు. ప్రతి విషయాన్ని తమ మనసులోనే అంచనా వేసుకుంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా చిన్న విషయానికే ఏడుస్తూ ఉంటారు. చాలా మృదువైన మనస్సు వీరికి ఉంటుంది. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి లోనవుతూ ఉంటారు. ఈ రాశి వారికి కష్టాన్ని ఎదుర్కొనే ధైర్యం తక్కువనే చెప్పవచ్చు. తమ ఇష్టాయిష్టాలకు ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు. ఈ రాశివారు కుటుంబ అవసరాలకు పెద్దపీట వేస్తారు. ఎక్కువగా భౌతిక విషయాల మీద దృష్టి పెడతారు. ఏ పనైనా సరే ప్రారంభించే ముందు 10 సార్లు ఆలోచన చేస్తారు. ఈ పని చేస్తే ఎటువంటి ఫలితం ఉంటుంది అని ముందే ఆలోచిస్తారు. అన్ని విధాలా ఆలోచించే పని మొదలు పెడతారు. ఒక్కసారి పని ప్రారంభించారు అంటే ఆ పని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలిపెట్టరు. అద్భుతమైనటువంటి ఫలితాలను చూస్తారు.
ఏ పనైనా సరే వీరికి అప్పగిస్తే దాన్ని చాలా సహనంతో పూర్తి చేస్తారు. కన్య ఒక చేతిలో దీపము, మరొక చేతిలో ధాన్యపు కంకితో పడవలో ప్రయాణం చేస్తున్న చిహ్నము కన్యారాశి చిహ్నము. రాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల్లో ఉన్న ప్రతిభను కూడా గుర్తించగలరు. ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. ఈ రాశి వారికి బంధుప్రీతి అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు పత్రికా రంగంలో రాణిస్తారు. రచయితగా, లేఖరుగా రాణిస్తారు. ఆర్థిక లెక్కలకు సంబంధించి వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో నైపుణ్యం కలిగి ఉంటారు. రాశి వారికి ఆర్థిక వ్యవహారాల్లో చక్కటి నేర్పు ఉంటుంది. ధనమును నేర్పరితనముగా ఉపయోగించగల శక్తి వీరి సొత్తు. మధ్యవర్తి కింద సంతకాలు, హామీలు ఉండడం మీకు నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మరు, కానీ నమ్మితే మాత్రం మోసపోతారు. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో విజయం సాధించిన తరువాత వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు ఎక్కువగా సాగుతాయి. ఈ రాశి వారికి వివాహ జీవితంలో ఒడిదుడుకులు లేకపోయినా గాని వీరి స్వయంకృత అపరాధం వల్ల కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. ఈ రాశి వారు మధ్య వయసు నుంచి విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. ఆపదల్లో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులు పాలవుతారు. ఒప్పందాలకు సంబంధించిన పనులన్నీ కలిసి వస్తాయి. నీ కళారంగాలలో వీరి ప్రతిభను నిరూపించుకుంటారు. వీళ్ళు తమ కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అలాగే తమను కూడా వాళ్ళు ప్రేమించాలని కోరుకుంటారు. వీళ్ళు పడే కష్టం ఎదుటి వాళ్ళు గుర్తించాలని కోరుకుంటారు. ఈ రాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగి ఉంటారు. వీరికి పరిస్థితులు అనుకూలిస్తే జీవితంలో బాగా రాణించి 10 మందికి ఉపయోగపడాలని అనుకుంటారు. ఈ రాశి వారు పెద్ద పెద్ద కార్యక్రమాలను స్వయంగా ప్రారంభిస్తారు. వీరి గొప్పతనం గుర్తించిన వారు వీరికి తారసపడినప్పుడు వీరికి ఎక్కడ లేని ధైర్యం, బలం వస్తుంది. ఈ రాశి వారికి చాలా ఎక్కువగా తెలివితేటలు ఉన్నప్పటికీ దానికి తగినంత ఆత్మవిశ్వాసం ఉండదు. ఈ రాశి వారికి ఎక్కువగా ఇతరుల గురించిన ఆలోచనలే మనసును ఎక్కువగా బాధ పెడుతూ ఉంటాయి. తమ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో తెలుసుకోవాలన్నది ఎక్కువగా ఉంటుంది వీరికి. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, స్నేహితుల గురించి చెడుగా తలవడం, వారిపైన వారే జాలిపడడం లాంటి లక్షణాలు ఈ రాశి వారిలో ఎక్కువగా బాధ పెడతాయి. పెద్దవారి ముందుకు వెళ్ళడానికి సిగ్గు, ఎదుటి వారి ముందు బయటపడడానికి బిడియము, ఇలాంటి లక్షణాలు ఉంటాయి. తమ మనసులో ఉన్న మాట జీవిత భాగస్వామికి చెప్పడానికి కూడా సంకోచిస్తూ ఉంటారు. చెప్పకుండా వాళ్ళే అర్థం చేసుకోవాలి అనుకుంటారు. అర్థం చేసుకోకపోతే నన్ను అర్థం చేసుకోవడం లేదు అనుకుంటారు. ఈ రాశి వారు చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవడానికి సిక్కుల్లో పడతారు.
వీళ్ళు ఎవరి తప్పులనైతే మన్నించి క్షమిస్తారో వాళ్లే వీళ్లకు ద్రోహం చేస్తారు. వీళ్ళు చెయ్యి సాపిన చోటల్లా రుణం దొరుకుతుంది. ఇలా రుణం తీసుకుని వీళ్ళు ఇబ్బందులు పాలవుతారు. ఈ రాశివారు ఎక్కువగా వడ్డీ వ్యాపారాలు చేస్తారు. ఈ రాశివారు 100కి 90% వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకునే ప్రయత్నమే చేస్తారు. తెలివితేటలు ఉపయోగించి అన్ని రంగాలలోనూ ఈ రాశివారు రాణిస్తారు. ఈ రాశి వారికి కుటుంబం మీద ఆపేక్ష ఎక్కువగా ఉంటుంది. భార్యాబిడ్డలను వదిలి ఎక్కువ కాలం ఎక్కడా ఉండలేరు. ఈ రాశివారు ప్రేమ వివాహం చేసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ రాశి వారికి స్త్రీలకు సహాయం చెయ్యడంతోనే ఎక్కువ సమయం సరిపోతుంది. రాశిలో జన్మించిన స్త్రీలు కుట్టులు, అల్లికలు, అలాగే డబ్బును పొదుపు చేసుకోవడం, భర్తను తన అదుపు ఆజ్ఞలో పెట్టుకునే గడసరితనం ఎక్కువ శాతం మంది స్త్రీలలో ఉంటుంది. రాశి వారికి గుండె, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు కలిగే అవకాశం కలదు. కాబట్టి జీర్ణశక్తికి సంబంధించి ప్రత్యేక శ్రద్ధ వహించాలి. కాకుండా అప్పుడప్పుడు చర్మ వ్యాధులు కూడా బాధిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన దిగులు ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు నిరుత్సాహం ఎక్కువగా ఉంటుంది. భాగస్వామి తన మీద శ్రద్ధ చూపుతులేదని ఎక్కువగా బాధపడతారు. ఈ రాశి వారికి పెద్దలు ఇచ్చే ఆస్తిలో వివాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. గృహము వీరికి నచ్చినట్టుగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర దక్షిణ దిక్కులు వీరికి కలిసి వస్తాయి. కుజ దశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. ఈ రాశివారు గణపతి ఆరాధన, విష్ణు ఆరాధన చేయడం వల్ల సమస్యలను అధిగమించవచ్చు. ఈ రాశివారు సామనసాయిగా ఉన్నప్పటికీ వీరి భావాలు మాత్రం చాలా ఉన్నతంగా ఉంటాయి. సిరునవ్వుతో సమస్యలను పరిష్కరించుకుంటూ ముందుకు సాగిపోతారు. వ్యాపారంలో రాణించడం వల్ల ఆర్థిక పరిస్థితులన్నీ మెరుగవుతాయి. అప్పుడప్పుడు ఆర్థిక సమస్యలు ఎదురైనప్పటికీ తెలివితేటలతో పరిష్కరించుకుంటారు. ఈ రాశివారు రక్షణ శాఖ, పోలీసు శాఖల్లో ఉన్నతాధికారులుగా రాణిస్తారు. కొన్ని సందర్భాలలో అధికారులతో వీరికి సమస్య వచ్చినప్పటికీ వీరి నిజాయితీతో వాటిని అధిగమిస్తారు. ఈ రాశివారు ప్రేమించిన వారినే పెళ్లి చేసుకోవడం వల్ల జీవితం చాలా సాఫీగా సాగిపోతుంది. స్నేహితుల ప్రేమ వ్యవహారాలు చక్కదిద్దడంలో ముందడుగు వేస్తారు. ఈ రాశివారు దుడుకు స్వభావం కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి ఎదుటి వారిని నొప్పించినప్పటికీ తర్వాత వారే అర్థం చేసుకుంటారు. ఈ రాశి వారి వైవాహిక జీవితం సాఫీగా సాగిపోతుంది. అప్పుడప్పుడు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినప్పటికీ వాటిని తేలికగా అధిగమిస్తారు. ఆ విద్య విషయానికి వస్తే ఇంజనీరింగ్, మెడికల్, మేనేజ్మెంట్ కోర్సులలో రాణిస్తారు. రాశి వారికి కుటుంబ బాధ్యతలు అంతగా పట్టవు. అయితే వాటికి బాధ్యులను చేస్తూ సంఘటనలు జరుగుతాయి. దీని ఫలితంగా కుటుంబానికి సర్వం తామే అయ్యి జీవనాన్ని సాగిస్తారు. తమ సంతానాన్ని చాలా ఉన్నత స్థాయికి తీసుకువెళ్తారు. అందుకు అవసరమైన అన్ని చర్యలను తీసుకుంటారు. రాశివారి బలహీనతలు అతిగా విశ్లేషణ, కోపంలో నోటికి ఎంత మాట వస్తే అంత మాట ఎదుటి వాళ్లను విసిరేయడం, వెనుక ఆలోచించకుండా తామనుకున్నదే నిజమని నమ్మే మనస్తత్వం, అదే విధముగా తీవ్రమైన ఒత్తిడి, అశాంతికి గురవుతూ ఉంటారు. వ్యక్తిత్వం నిజాయితీకి మారుపేరు. దూరదృష్టి కలవారిగా ఉంటారు. ఎంతటి కార్యక్రమాన్నైనా సరే సాధించి తీరుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శ్రీ శ్రీనివాస ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో శ్రీనివాసాయ నమః.